వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తు పూర్తయిందంటూ కూడా సిబిఐ కోర్టుకు తెలిపింది. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు అంశంపై కూడా ఈరోజు సుప్రీంకోర్టు విచారణ జరిపింది. కేసు దర్యాప్తు పూర్తయిందని సిబిఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తామని కూడా సిబిఐ తెలిపింది, కోర్టుకు తెలిపింది. మరి వివేకా కుమార్తె నర్రెడ్డి సునీత తరపు సీనియర్ కౌన్సిల్ మరో కోర్టులో ఉండడంతో విచారణకు న్యాయవాది సమయం కోరారు. దీంతో ధర్మాసనం విచారణని పాస్ ఓవర్ చేసింది. జస్టిస్ ఎంఎం సుందరేశ్ ధర్మాసనం వివేక హత్య కేసుపై కాసేపట్లో మరో విచారణ చేపట్టనుంది. గత నెల 21న విచారణ సందర్భంగా దర్యాప్తు సంస్థ సిబిఐను మూడు అంశాలపై స్పష్టత ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ తర్వాతే అవినాష్ రెడ్డి సహా మిగిలిన నిందితుల బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ చేపడతామని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం ఆదేశం మేరకు దర్యాప్తునకు సంబంధించిన స్టేటస్ వివరాలను ఇవాళ సిబిఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. వివేక హత్య కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని సిబిఐ భావిస్తుందో లేదో చెప్పాలని ధర్మాసనం సూచించింది. ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో సునీత రాజశేఖర్ నర్రెడ్డిపై దాఖలు చేసిన క్లోజర్ రిపోర్ట్పై కూడా అభిప్రాయం చెప్పాలని సిబిఐని సుప్రీంకోర్టు కోరింది. వివేకా హత్య కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా అన్న విషయంపై కూడా సిబిఐ అభిప్రాయం చెప్పాలని కోరింది. అవినాష్ రెడ్డి సహా హత్య కేసులో ఉన్న పలువురు నిందితులకు గతంలో తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఆదేశాలను సునీత, సిబిఐ సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అవినాష్ రెడ్డితో పాటు బెయిల్పై ఉన్న మిగతా నిందితులంతా సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఇప్పటికే సుప్రీంకోర్టుకు తెలిపారు. హత్య కేసు దర్యాప్తు సిబిఐ అధికారి రామ్ సింగ్ వివేక కుమార్తె సునీత దంపతులపై నమోదైన కేసులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టును పరిగణలోకి కోరారు. అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే రామ్ సింగ్ సునీత దంపతులపై కేసు నమోదు చేసినట్లు క్లోజర్ రిపోర్టులో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పిందని గత విచారణ సందర్భంగా సిద్ధార్థ లూథ్రా కోర్టుకు తెలిపారు. హత్య కేసు సాక్ష్యాలను బెదిరిస్తున్న ప్రధాన నిందితుడు స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కూడా మరి సునీత తరపు లాయర్ కోరారు. మరి చూడాలి దీనిపైన ఎలాంటి నిర్ణయం. ఇప్పటికైతే సిబిఐ కోర్టుకు తెలిపింది సుప్రీంకోర్టుకి, వివేకానంద రెడ్డి హత్య కేసులో మా దర్యాప్తు అయితే ఇంకా పూర్తి అయిపోయింది, ఇంకా దర్యాప్తు చేయడానికంటూ ఏం లేదు, మీరు ఒకవేళ మళ్ళీ ఏదైనా ఆదేశిస్తే విచారణ చేస్తామంటూ కూడా తెలిపింది.